GUNTUR నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు నూట రెండవ దేవీ నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఆర్య వైశ్య మహాసభ ఉపాధ్యక్షులు, ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు తాడికొండ లీలా వెంకట వీరాంజనేయులు వెల్లడించారు. వారం నగరంలోని అగ్రహారంలో గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి వెంకట వీరాంజనేయులు మాట్లాడారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు.
శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం, ఆరగ్రహారం, GUNTUR. శ్రీమద్దేవి నవరాత్రులు నూట రెండవ సంవత్సరం దసరా మహోత్సవాలు జరుపుటకు అమ్మవారి పాదసేవలో నేను తాడికొండ
లీలా వెంకట వీరాంజనేయులు, టిఎల్వి నేరెళ్ల హరిప్రసాదరావు గారు కమిటీతో అమ్మవారి పాదసేవలో మేమంతా నూట రెండు మంది సభ్యులతో ఈ ఉత్సవాలను చేస్తున్నాము. దానిలో ముఖ్యంగా పదిహేనవ తారీఖు నుంచి ఆదివారం నుంచి ఇరవై మూడు పది సోమవారం వరకు తొమ్మిది రోజులు అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేయుటకు నిర్ణయించాము. దానిలో భాగంగా పదిహేనో తారీఖు ఆదివారం శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారము.
పదహారవ తారీఖు శ్రీ గజలక్ష్మీదేవి అలంకారము, పదిహేడవ తారీఖు శ్రీ చండీదేవి అలంకారము, పద్దెనిమిదో తారీఖు పుష్పశయ్య అలంకారము. ఈ పుష్పశయ్య అలంకారం రోజున విపరీతమైన భక్తులు గుడికి రావటం జరుగుతుంది. చాలా విశేషంగా మన అమ్మవారి గుడిలో పుష్పశయ్య అలంకారం జరుగుతుంది. దాన్ని భక్తులు గమనించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పంతొమ్మిది పది శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకారము, ఇరవయో తారీఖు శుక్రవారం శ్రీ సరస్వతీదేవి అలంకారం. మూలా నక్షత్రం రోజున దేశవ్యాప్తంగా అమ్మవారికి మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి అలంకారం జరుగుతుంది. దానికి కూడా విపరీతమైన క్రౌడ్ ఉంటుంది. ఆ రోజు కూడా భక్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ రోజున గుడి లాస్ట్ దాకా కూడా మామూలుగా ఆరున్నర నుంచి పదిన్నర వరకు ఉంటుంది. ఆ రోజున జనాన్ని బట్టి టైంను కూడా పొడిగించడం జరుగుతుంది. అది భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇరవై నాలుగు పది ఇరవై ఒకటి పది శనివారం కాళికాదేవి అలంకారము, ఇరవై రెండు పది ఆదివారం శ్రీ మహిషాసుర మర్దిని అలంకారము, ఇరవై మూడు పది సోమవారం అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుంది. ఆ రోజున దసరా పండుగ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి భారీగా ఊరేగింపు ఉంటుంది. ఆ భారీ ఊరేగింపులో ఆరు వందల మంది కళాకారులు, కోలాటం వాళ్ళు ఒక రెండు వందల మంది, వివిధ రకాలైన ప్రోగ్రామ్స్తో, ఈవెంట్స్తో చాలా అంగరంగ వైభవంగా దసరా నవరాత్రులు పొద్దుటూరు తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మన కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడిలో చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా చాలా వినూత్నమైన రీతిలో చేస్తున్నాము. దయచేసి భక్తులందరి గురించి ఈ టైం స్లాట్స్ అవన్నీ మా హరిగారు చెప్తారు. దాన్ని అందరూ కూడా గమనించి భక్తులు శీఘ్ర దర్శనానికి కూడా చక్కని ఏర్పాట్లు చేస్తున్నాము. అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అయితే ఈ దసరా నవరాత్రుల్లో మాకు అమ్మవారి పాదసేవలో సభ్యులు ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. మాకు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అందరూ అండదండలతోటి మమ్మల్ని వేయటం జరిగింది. కానీ ఈ దసరా నవరాత్రోత్సవాలు అదివరి కంటే కూడా డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాం. ఆలయంలో కూడా మీరు లోన పోయి వచ్చుంటారు, చూసుంటారు. వివిధ రకాలుగా క్యూ లైన్లో కానీ భక్తులకి సౌకర్యం కోసం వాటర్, మంచినీళ్ళ సౌకర్యార్థం మరియు ఎయిర్ కూలర్స్ కానీ మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాలుగు క్యూ లైన్లు నడుస్తాయి. లోనకి వచ్చేటికి ఐదారు క్యూ లైన్లు ఉంటాయి. ఏ భక్తుడు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా ఐదారు క్యూ లైన్లు లోనకు పోయేటట్టుగా అవకాశం చేశాం. మరియు ఈ దసరా నవరాత్రుల్లో బయట సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టాము. అలాగే
చంటి పిల్లలు చంటి పిల్లలు
ఇంకొకటి సహాయం ఏంటంటే మనకి వృద్ధులు కానీ చంటి బిడ్డలు కానీ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు భక్తులు. అందువల్ల వాళ్ళకి ఏడింటి సాయంత్రం ఏడింటి కాంచి ఏడున్నరకి ఒక స్లాట్ పెట్టాము, ప్రత్యేకంగా పెట్టాము. అలాగే హెల్ప్ డెస్క్ అని ఒక కార్యక్రమం పెట్టాము. ఎందుకంటే ఎవరైనా వచ్చిన విఐపీలు వచ్చినప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది గతంలో. అందువల్ల హెల్ప్ డెస్క్ పెట్టాం. గబక్కన మేము ఏదన్నా ఎక్కడన్నా ప్రోగ్రాంలో ఉంటే అందుబాటులో రావడానికి ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఈ దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు మూలాక్షత రోజు సుమారుగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం, పుస్తకాలు పెన్నులు ఇస్తారు. అలాగే లాస్ట్ రోజు గ్రామోత్సవం సందర్భంగా మహిళల చేత పదిహేను వందల మంది ఒకే రకమైన శారీతోటి ఊరేగింపు జరుగుతుంది.
GUNTUR ఆరగ్రహారంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈ సంవత్సరం నూట రెండవ సంవత్సరం ఎంతో వైభవోపేతంగా కన్నుల విందుగా అంగరంగ వైభవంగా ఈ దసరా ఉత్సవాలన్నీ కూడా అమ్మవారి భక్తులైన మేమందరం కూడా కలిసికట్టుగా చేయటం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి ప్రిపరేషన్లో భాగంగా నగరంలోని జిల్లాలోని ఎంతోమంది దాతలు ఉదారంగా ఈ దసరా ఉత్సవాలకి సహకరించబట్టే ఇంత అంగరంగ వైభవంగా మేము ఉత్సవాల్ని చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి మీడియా ముఖంగా దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏ దాత లేనిదే కూడా ఏ కార్యక్రమాలు కూడా జరగవు. అలాంటిది ఎంతో మహిమ కలిగినటువంటి ఈ అమ్మవారి ఉత్సవాలు చేయాలనే ఒక గట్టి సంకల్పంతో ఈరోజు మేమందరం కూడా అమ్మవారి పాదసేవలో పాదసేవకులుగా ఈ ఉత్సవాన్ని జరుపుతున్నాం. ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేష పూజలు చేస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా చండీ హోమం నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు కూడా అమ్మవారికి అలంకారాలు కానీ ఉత్సవమూర్తికి అలంకారాలు కానీ చాలా వినూత్నంగా ప్లాన్ చేయడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, క్యూ లైన్స్లో కూడా గతంలో ఉన్న దానికన్నా కూడా భిన్నంగా ఎంతో క్యూ లైన్స్ని సులభతరం చేసి ఎంతమంది క్రౌడ్ వచ్చినా కూడా వాళ్ళు చాలా సంతోషంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా అందరం కూడా కలిసికట్టుగా ఈ ఉత్సవాలకి చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంత దూరం నుంచి వచ్చినా కూడా చాలా సంతోషంగా మంచి దర్శనం ఏర్పాటు చేశామనే విధంగా కూడా ఆలయంలో ఎన్నో ఏర్పాట్లు చేయడం జరిగింది.
దర్శనం చేసుకునేటట్టు టైం స్లాట్ కూడా పెందలాడే గుడి ఉదయం సాయంత్రం తీసేదానికి ఏర్పాట్లు చేశారు. అట్లాగే ప్రసాదాలు కూడా సాయంత్రం పూట రకరకాలైన ప్రసాద వితరణ కూడా తయారవుతుంది. గుళ్ళోని భక్తులకి మంచినీళ్ళు, అట్లాగే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏడు గంటల నుంచి ఏడు ముప్పై వరకు టైం స్లాట్ వృద్ధులకి, మన చిన్నపిల్లల తల్లిదండ్రులకి కూడా సపరేట్ టైం స్లాట్ అయింది. ఈ నూట రెండు మంది కమిటీ వారు కలిసికట్టుగా ఒక పది టీం వర్క్గా తయారయ్యి భక్తులకి సహాయార్థం ఈ సంవత్సరం అంతా టీం వర్క్గా చేస్తున్నారు. పుర ప్రముఖుల ఆశీస్సులు, డోనర్లు, అలాగే ఎంతోమంది పెద్దల ఆశీస్సులతో మన ఆంధ్రప్రదేశ్లో శ్రీ కనకదుర్గమ్మ తల్లి విజయవాడ, ప్రొద్దుటూరు, ఆ తర్వాత మన కన్యకా పరమేశ్వరి దేవస్థానం, ఈ మూడు ప్రసిద్ధిగాంచినవి. ఈ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగడానికి కమిటీ వారు నిర్ణయించారు. అలాగే లాస్ట్ రోజు సోమవారం ఇరవై మూడో తారీఖు ఆరు వందల మంది వివిధ గ్రామోత్సవాలు, వివిధ ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళతో కార్యక్రమాలు, ఒక పదిహేను వందల మంది ఒకే డ్రెస్తో మహిళలు అంతా అమ్మవారికి ఒకే డ్రెస్లో ఊరేగింపు, చాలా రకరకాలైన వినూత్నమైన ఏర్పాట్లు చేశారు. ఈ సంవత్సరం మన క్యూ లైన్లు కూడా సపరేట్గా చాలా ఏర్పాటు చేశారు. అంతా ఒక డిఫరెంట్గా ఆలోచించి మౌలిక సదుపాయాలు, దర్శనం అన్నీ ఏ టు జెడ్ మొత్తం అన్నీ కవర్ అయ్యేటట్టు వినూత్నంగా ఆలోచించి ఈ సంవత్సరం మన నూట రెండు మంది కమిటీ వారు ఏర్పాటు చేశారు. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.